ఇక్కడ ఒక 2 నిమిషాలు మీ అందరి సమక్షంలో అతని పుట్టినరోజులు జరుపుకుంటున్నాడంటే ఎంతో మహాభాగ్యం చేయించినాడు. కాబట్టి ఒక 2 నిమిషాలు ఇక్కడ కేక్ కట్ చేసి అతనికి మనమందరూ విషయం చెప్పి అందరూ దీవించాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం. వెంకటేశ్ అన్న, శ్రీధర్ అన్న, దయచేసి బృందం వాళ్ళంతా స్టేజీలోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. బృందం వాళ్ళు మొత్తము స్టేజీలోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నేడు మా ప్రీతమ శిష్యుడు దాదాపు మాకు 30 సంవత్సరాల నుంచి ఒకే కలయిక, నాటి నుంచి నేటి వరకు ఈ కళారూపంలోనే కళామ తల్లి ద్వారా జీవనోపాధి చేస్తున్నామండి. మా ఆల్రౌండ్ అయితే నేను కూడా ఎన్నో కథలకు గురువు, కోలాటము, చెక్క భజన మరియు కీలుగుర్రాలు, పండ్ర భజన, CHINNAMMAKATHA, చెంచునాటకము, దేశింగరాజు కథ, మహాభారతము, దాదాపు అంటే 220 బ్యాచ్లకు నేర్పించినటువంటి నేను గురువుగా తిరుమల తిరుపతిలో కూడా మన చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాలో 2వ స్థానము దక్కించుకున్నటువంటి నా శిష్యులందరూ కూడా ఆయురారోగ్యములతో ఆ కళామ తల్లి చల్లగా చూడాలని మరి మరి కోరుకుంటున్నాం. మరియు మా ప్రీతమా శిష్యుడు నాకు భర్తతో సమానము హరి మల్లికార్జున స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. బా
ఉన్నాడు ఉన్నాడు తీడా తీడా.
ఓబా రాత్రి చాలా వాళ్ళు తెచ్చింటి బోడోడు మధ్యలో వాడు ఇంటికి ఎత్తుకుని వెళ్ళిపోయినా. ఏంది పాత గుడ్డ దొరకకూడదు వానికి. బా ఏం లగ్గనాన్ని పుడితీవురే నాకు నువ్వు. మేము పోగొట్టుకున్న వాళ్ళకి లాగొట్టుకున్న వాళ్ళం కాదు నైనా. అయ్యో నువ్వు తగ్గకూడదా?
అంటించేది ఆ పిల్లల్ని.
అవునా, నాకు తెలియదు. రే బాడకావు నువ్వు దూరం.
వాడుకోవు.
ఇక
క్యాండిడేట్ ఎవరైనా జనాలకు అర్థం కావాలి, చూపించు పలానోడు.
కాండక్టా అన్నా, బులుగు బులుగు షర్ట్ వేసుకున్నాడు చూడ, బులుగు షర్ట్ బులుగు షర్ట్. మా అబ్బాయి హెచ్ఎన్ శ్రీనాథ్, అతనిది కర్ణాటక.
హనుమయ్య గారు నారాయణ స్వామి కొడుకు.
హనుమయ్య గారి
అల్లి నారాయణ స్వామి కొడుకు.
కొత్త ఎత్తుకోవాలరా.
అయ్యా అమ్మా కొత్తవేమో సొమ్మె.
ఏటుకున్నాయి ఉండేటి వాడుకో.
ఏ ఎవరు ఏ బాడకావు నువ్వు చూసుకోండాలి అప్పుడు ఎవరు నేస్తే గన. సరే సరే, మళ్ళీ మీ నాయనకి చెప్పొస్తా నేను.
అయ్యో ఏం జరిగే పంచుడు, ఎక్కడ తిరిగి వాళ్ళ ఆయనకెళ్ళే నీ కొంగు.
ఇక ముందుగా మల్లికార్జున గారిని ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. వారికి మా టీం లీడర్ నరసింహులన్న ఇక్కడ వార్తలన్నీ వాళ్ళకి చెప్తా ఉంటాడు తాగేసినప్పుడు. రిక్వెస్ట్ సార్, వారిని పూలమాలతో సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాం. మా శిశువుడు వారిని మా పాపను సన్మానం ఇట్లా రెండు పట్టవు.
దుడ్లు తీసుకొని పో.
వీరిద్దరు కలిపి
ఆడ ఆడ సార్కో
శ్రీనాథ్ గారికి శాలువతో సన్మానం చేసి కేక్ కట్ చేయాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం. చేతులు తీరా నాయన, ఏమి నీకేమి
ఏడ తెచ్చించుకుంటాను.
ఇట్లా పెట్టుకోండి ఇట్లా.
ఇది అంటిస్తాను.
అది మోదన్యా.
అయ్యా
పగలేదు కావలేదు అది.
అంతే అది కోసేనా?
happy birthday to you, happy birthday to you, happy birthday to you Srinath, happy birthday.
ఏమి రేపు ఏడుస్తాండవు?
పరకు తీసుకొని కొట్టేస్తా, ఏమిటికి నీకు ఏడుస్తాండిదా నా సౌతి బిడ్డ.
ఎవరు ఎవరుమా?
క్లిప్పింగ్లు తీయండి.
హ్యాపీ హ్యాపీ బర్త్డే, మళ్ళీ మళ్ళీ చేసుకోవద్దు ఈ బర్త్డే.
ఏయ్ కొట్టు నువ్వా.
ప్రేమని మరచిపోదును.
ఇట్లా చేసేటివేవే పూలే ఇట్లా ఇట్లా ఇట్లా.
ఆడ పెట్టింటే ఎత్తుకొని వస్తాయి కదా వీళ్ళు. లక్ష్మీనారాయణ ముందుగా చెప్తున్నాను.
ఏం కూడా వెళ్ళి ఇప్పుడు రా.
అరే
బాను.
ఆనా
కుయ్య కుయ్య.
పాట బాటలు లేవులే, పదరై. అదే ఎత్తుకో, కేక్ ఎత్తుకో, లోపల పెట్టి చాలే బామ్మ.
ఏయ్.
మీరు మామూలు ఇద్దరు ఎంగిలి తింటా అంటారులే.
కేక్ ఎత్తుకో. ఏ బాబా, నీట్గా బయట కట్ చేసి కట్ చేసి.